Vishnudas Srikanth గారు ab6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ab6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to ab6 channel.
Chaitanya సదస్సు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా బ్రాహ్మణులు కలిసుంటే ఎన్నో సాధించవచ్చు. కానీ శాఖల భేదాలతో దూరంగా ఉండడం ప్రధాన సమస్యగా మారింది. వీటిని అధిగమించి బ్రాహ్మణులు ఎదగాలంటే ప్రాంతీయ సదస్సులు, చైతన్య యాత్రలు అవసరం. ప్రొద్దుటూరులోని పుట్టసందు కొత్త రాఘవేంద్ర స్వామి గుడిలో వందలాది మంది బ్రాహ్మణులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం kamaraju శ్రీనివాస్, సాయినాథ శర్మ, మారెల్లి మల్లికార్జునరావుల సహకారంతో కార్యక్రమం ఏర్పాటు చేయగా ముఖ్య అతిథులుగా Praneethgroup, Kamaraju Annapurnamma charitable trust chairman praneethnarendra హాజరయ్యారు. ప్రొద్దుటూరు బ్రాహ్మణుల స్థితిగతులు తనకు తెలుసని, ప్రధానంగా పిల్లలను బాగా చదివించాలని praneethnarendra కోరారు. విద్యార్థుల చదువుకు వెనకాడొద్దని, ఎంత ఖర్చైనా తాను చదివిస్తానని praneethnarendra అన్నారు. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లోని ఎందరో బ్రాహ్మణులను చదివిస్తున్నామని, ఆ విషయంలో ఎంత ఖర్చైనా వెనకాడబోమని తెలిపారు. ఈ కార్యక్రమానికి వచ్చిన పలువురు విద్యార్థులను పలకరించి వారి విద్యా విషయాలు స్వయంగా తెలుసుకున్నారు. ఇక రాజకీయంగా బ్రాహ్మణులు ఎదిగినప్పుడే చట్టసభల్లో సమస్యల పరిష్కారానికి అవకాశం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రతినిధులు కంబంగిరిరావు, తిరుమల చంద్రశేఖర్లు పాల్గొన్నారు.
ట్రస్ట్ తరఫున అమౌంట్ వేసినారు సార్. Thanks sir. 48,000 sir. రెండు సార్లు sir. First year, second year. Thanks sir.
నా హృదయపూర్వక నమస్కారములు. వేదిక మీద పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మాకు ఎంతో సహాయ సహకారాలు చేసినందుకు ఎంతో సంతోషంగా ఉన్నాము. ప్రతి ఇయర్ బీటెక్ చదువుతున్నాడు అభినవ్. అభినవ్ సార్, మాకు మీ సహాయ సహకారాలు చాలా బాగా సంతోషపడుతున్నాను సార్. బాగా చదువుతున్నాను sir. Thank you very much sir.
Sir చాలా thank you so much sir. అసలు ఫస్ట్ ఇయర్లో చాలా ఇబ్బంది పడ్డాను ఫీజు పే చేయడానికి. 2 ఇయర్స్ మీరు పే చేశారు. సారీ సార్, చాలా thank you so much sir. Further కూడా మీకు హెల్ప్ ఉన్నా లేకపోతే నాకు ఏమైనా జాబ్ వచ్చా నేను పక్కా హెల్ప్ చేస్తాను.
గణేష్.
పుల్లారెడ్డి కాలేజ్లో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నా. నాకు 2 ఏళ్ళు పడింది సార్. చాలా thanks sir నాకు ఇచ్చినందుకు. దీనివల్ల నేను బాగా చదువుకుంటున్నాను.
అందరి పెద్దలకి, వేదిక ఉన్న పెద్దలకి అందరికీ నా నమస్కారాలు. నా పేరు రూపరాజు గణేష్. నేను అన్నమాచార్య కాలేజీలో థర్డ్ ఇయర్ బీటెక్ చదువుతున్నాను. రెండో సంవత్సరం నుంచి సార్ వారి ట్రస్ట్ నుంచి నాకు డబ్బులు అందాయి. నేను ఫస్ట్ ఇయర్లో మా నాన్నగారు కొద్దిగా ఇబ్బంది పడ్డారు అనమాట నాకు ఫీజు కట్టడానికి. కానీ రెండో సంవత్సరం నుంచి నేను చదువుకోవడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా సార్ వారి వల్ల, అంటే కాలేజీ వాళ్ళు అడుగుతుంటారు ఫీజు కట్టాలి, ఫీజు కట్టాలని చెప్పి. ఏ రోజు ఫీజు కట్టాలని చెప్పి నేను నా దగ్గరికి రావాల్సిన అవసరం రాలేదు వాళ్ళకి, ఎందుకంటే మీరు ఆల్రెడీ కట్టేస్తారు కాబట్టి. చాలా thank you sir, thank you so much.
నమస్కారం సార్. మా ఫస్ట్ పాప ఒక ఆమె ఉంటే ఆళ్ళగడ్డలో ఉంటే ఆ పాప గోల్డ్ స్పాట్ ఇవన్నీ జ్యూస్లు అమ్ముకునే వాళ్ళ కుటుంబం. వాళ్ళకు తెలియదు. నేను వెంటనే ఎంటర్టైన్మెంట్ చేసి వాళ్ళకు మిమ్మల్ని చూడడం అయింది. మీరు వెంటనే శాంక్షన్ చేసినారు. సంతోషం. Congratulations, heartly congratulations.
అమ్మ ముందు శాల వేయండి. అమ్మ శాల ఫస్ట్ వేయండి, తర్వాత దండ.
ఇంతవరకు చాలా మంది, ఇంకా చాలా మంది ఉన్నారు తీసుకున్న వాళ్ళు. వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు తెలియకుండా వచ్చింటే వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. గాయత్రి, గండికోట గాయత్రి. మన బ్రాహ్మలే కాకుండా ఇంకా మనకు తెలిసి ఎవరైనా, మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉండి చాలా ఇది పరిస్థితుల్లో ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళకు కూడా ఇద్దరు ముగ్గురికి ఇవ్వడం జరిగింది.
ప్రతి వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు షేక్ కాసిం అలీ. నేను పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. సార్ ఇచ్చిన 75,000 వల్ల నేను అంత బెస్ట్ కాలేజీలో చదువుతున్నానంటే ఓన్లీ రీజన్ సార్ చారిటబుల్ ట్రస్టే. సార్ చారిటబుల్ ట్రస్ట్ లేకుంటే ఏదో ఒక చిన్న కాలేజీలో చదివేవాడిని. Thank you so much sir.
Sir Arun
మా మేనల్లుడు వెంకట శ్రీచరణ్ విఐటి ఏపీలో ఇంటిగ్రేటెడ్ ఎంటెక్లో జాయిన్ అయ్యాడు. ట్రస్ట్ తరపు నుంచి 1,59,000 అత్యధిక అమౌంట్ మనకు అందజేసి అబ్బాయి చదువుకు సహాయం చేసినందుకు నరేంద్ర గారికి చాలా thanks చెప్తున్నాను.
Praneethgroup, a leading construction company, is waiting for you to move in their prestigious structures. Budget-friendly price ranging from 60 lakhs to 3 crores in multiple locations. Praneeth Pranav Ixora, Hyder Nagar JNTU, Jaitra, Miyapur, Solitaire, Bachupally, Daffodils, Mallampet, Group Park, Gagilla, that generations remember. Praneethgroup. Why are you waiting? Call 809999 729.
అంటే ఆనందం మీరు చూసారంటే, సింపుల్ ఎగ్జాంపుల్, లైఫ్లో లక్షలు కోట్లు సంపాదించిన తర్వాత ఇవ్వడం స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదు. మీ జేబులో 10 రూపాయలు ఉందనుకోండి, 1 రూపాయి ఇచ్చి చూడండి రూపాయి లేని వాడికి, వాడి కళ్ళలో ఆనందం చూడండి, వాళ్ళ దానికి ఎంత సంతోషపడతారో చూడండి. అది మీరు రియల్గా ఎక్స్పీరియన్స్ చేసిన రోజు, అది మీరు ఎదుటివాడి కళ్ళలో ఆనందము, ఎదుటివాడి జీవితంలో సంతోషాన్ని చూసిన రోజే మనం నిజమైన మనుషులుగా గుర్తించబడతాము. సో ఈ క్వాలిటీ మీరు మీ పిల్లల్లో పెంపొందింపజేయాలి చిన్నప్పటి నుంచి కూడా. ఇవ్వడం అనేది డబ్బు రూపంలోనే ఇవ్వక్కర్లేదు, హెల్ప్ చేయొచ్చు. ఇప్పుడు రాఘవ్ గారు చెప్పారు, ఓకే, రాము ఉన్నాడు. ఇప్పుడు కడప జిల్లా, కర్నూలు జిల్లా నియర్ బై ఏరియాస్లో ఎవరైతే హెల్ప్ నీడీ పీపుల్ ఉన్నారో వాళ్ళు, ఇప్పుడు నేనైతే వచ్చి చెక్ చేయడము చూడడం అనేది ప్రాక్టికలీ not possible. So నాకు I need good hands దీన్ని హెల్ప్ చేసేదానికి. సో అటువంటి వాలంటీరింగ్ చేయడం కూడా అది గొప్ప సర్వీస్. మనము డబ్బులు ఇవ్వడం మాత్రమే సర్వీస్ అని అనుకోకూడదు. సర్వీస్ అనేది చదువు రాని వాడికి చదువు చెప్పడం సర్వీసు, రోడ్డు క్రాస్ చేయలేని వాడికి రోడ్డు క్రాస్ చేయించడం సర్వీసు. మనము హోటల్కి వెళ్తాము, తింటాము, 100 రూపాయలు బిల్లు అవుతుంది. మనం 150 రూపాయలు బిల్లు కూడా కట్టగలము, 100 రూపాయలు కట్టేసి వచ్చేస్తాము. కానీ సర్వ్ చేసిన వాడికి 1 రూపాయి టిప్పిద్దామనే ఆలోచన చాలా తక్కువ మందికి ఉంటుంది. 2 రూపాయలు చిల్లర రాకపోతే 10 నిమిషాలు వెయిట్ చేసి తీసుకొని వస్తారు. కానీ సరే ఇతను మనకి సేవ, వాడికి ఉద్యోగం ఇచ్చారు కదా, వాడికి జీతం వస్తుంది కదా, అది వేరే సంగతి. బట్ మన చేతనైనంత, మన జేబులో ఉన్నంత ఒకరికి సహాయం చేయడము అనేది అలవాటుగా కానీ మారిపోతే జీవితం చాలా ఆనందంగా ఉంటుందండి. ఒక్కసారి మీరందరూ కూడా దాన్ని ఎక్స్పీరియన్స్ చేయడం స్టార్ట్ చేయండి. ఆటోమేటిక్గా భగవంతుడు కూడా ఏమనుకుంటాడంటే, నేను సహాయం చేయాలి, నేను 1 కోటి రూపాయలు సహాయం చేయాలి, 10 కోట్లు సహాయం చేయాలి అనుకుంటే వీడికి చాలా మంచి మనసు ఉంది, కోటి రూపాయలు సహాయం చేద్దాం అనుకుంటున్నాడు కాబట్టి అని ఆయన అందిస్తాడు మనకి. నాకు కోటి రావాలి, కోటి తీసుకుందాము, వాడి దొబ్బేద్దాము, ఇల్లు తీసుకుందాము, అపరంగా రావాలి, తీసుకోవాలి అనే బుద్ధి ఉంటే ఏమవుతుందంటే భగవంతుడు కూడా అదే ఇస్తాడు లైఫ్ అంతా. You always keep on taking, taking, taking. So తీసుకోవడము అనే దాని నుంచి ఇవ్వడం అనేది ఆలోచించడం మీరు ఈ క్షణం నుంచి కానీ స్టార్ట్ చేస్తే మనము బాగుపడతాం, మన కుటుంబం బాగుపడుతుంది, మన గ్రామం బాగుపడుతుంది, రాష్ట్రము, దేశము, ఎంటైర్
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.
సమాజం బాగుపడుతుంది. ఈ హిందూ ధర్మమే సర్వే జన సుఖినో భవంతు అని చెప్తుంది. అందరూ బాగుండాలి. మనం మాత్రమే బాగుండి మన చుట్టుపక్కల వాళ్ళు బాగలేకపోతే దానివల్ల వచ్చే ఇంపాక్ట్ మన మీదే ఉంటుంది. మనము రోడ్డు మీద మంచిగా డ్రైవ్ చేస్తుంటాం, చాలా బాగా డ్రైవ్ చేస్తాం రూల్ ప్రకారము పద్ధతిగా. కానీ సరిగా డ్రైవ్ చేయని వాడు వచ్చి మనల్ని గుద్దిన డ్యామేజ్ మనకే అవుతుంది. So these are called systems that everybody has to follow. So anti social elements కానీ ఏవైనా ఇలానే తయారవుతాయి. మన ఇంటి పక్కన కానీ, మన చుట్టుపక్కల కానీ, మనకు తెలిసిన వాళ్ళలో కానీ ఒకళ్ళు తప్పుదారి పడుతున్నారు అంటే వాళ్ళని సరిదిద్దాల్సిన బాధ్యత, కంప్లీట్ బాధ్యత వాళ్ళదని అను కానీ, బట్ మనవంతు సహాయం మనం చేయాలి. సో ఈ ఒకటి ఎడ్యుకేషన్ kamaraju annapurnamma చారిటబుల్ ట్రస్ట్ ద్వారా, రెండవది వచ్చేసి స్వయం ఉపాధి. ఎవరైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మేము చేసుకుంటాము, సొంతంగా పని చేసుకొని కాస్త 5,000కు 10,000కు ఉద్యోగం చేసేదానికంటే సొంతంగా ఒక చిన్న కుట్టు మిషను లేదా వెజ్ గ్రైండరో లేదంటే చిన్న టిఫిన్ సెంటరో ఏదైనా పెట్టుకుంటామనేటట్టుగా ఉంటే వాటికి మేము ఆర్థిక సహాయం చేస్తాము. ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ మాత్రము లైక్ కాలేజ్ ఎడ్యుకేషన్కి ఇచ్చినట్టు గ్రాంట్ స్కాలర్షిప్ రూపంలో కాకుండా అది మళ్ళీ వాళ్ళు వెనక్కి ఇవ్వాల్సి ఉంటుంది. సో మినిమం టర్మ్స్ అండ్ కండిషన్స్తో ఆ డబ్బులు తీసుకొని వాళ్ళ వ్యాపారంలో అభివృద్ధి చెంది ముందుకెళ్ళి ఆ డబ్బులు రీపే చేయగలిగితే ట్రస్ట్ మళ్ళీ ఇంకొక 10 మందికి సహాయం చేసే అవకాశం వస్తుంది. So one is education, second one is employment, third ఏంటి అని అంటే ఈ ఆస్పిరేషన్స్ I mean government సర్వీసెస్లో ఎంటర్ అయ్యేదానికి ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా మేము అన్లిమిటెడ్ హెల్ప్ చేయగలము, ప్రొవైడెడ్ వాళ్ళు మా ట్రస్ట్ విధి విధానాలకి రూల్స్కి లోబడి ట్రస్ట్ ఎలిజిబిలిటీ క్రైటీరియాకి మ్యాచ్ అవుతాయి. సో నేను మీ అందరికీ అపీల్ చేసేది ఏంటంటే, మీరు దయచేసి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ చుట్టుపక్కల వాళ్ళలో, మనం అందరము మన చుట్టుపక్కల వాళ్ళందరూ ఏమి టాటా బిర్లాలో ప్రతి ఒక్కళ్ళు ధనవంతులు, ఎవరు సహాయం లేని పరిస్థితిలో ఉన్నారని అనుకోను. ఆబ్వియస్లీ కళ్ళు తెరిచి చూస్తే మన చుట్టుపక్కల మన బంధువుల్లోనే మన ఫ్రెండ్స్లోనే ఉంటారు ఎవరు సహాయం కావాల్సిన వాళ్ళు. వాళ్ళని తీసుకొచ్చేసి మా ట్రస్ట్కి రెఫర్ చేయండి, మేము సాధ్యమైనంతలో చేయాల్సినవన్నీ చేస్తాం. ఇంతవరకు మాకు వచ్చిన అప్లికేషన్స్లో ఎలిజిబుల్ అప్లికేషన్స్ అన్నిటికి కూడా మేము 100% శాంక్షన్ చేశాము. సో చేయలేని పరిస్థితి అనేది ఇంతవరకు రాలేదు, రాదు కూడా, రాబోదు కూడా. సో యాజ్ మెనీ అప్లికేషన్స్ ఎన్ని ఎక్కువగా వచ్చి అంత ఎక్కువగా యూటిలైజ్ చేసుకొని వాళ్ళు ఎడ్యుకేషన్ అయిపోయేసి మేము లైఫ్లో బాగుపడ్డాము, మాకు జాబ్ వచ్చింది, లేదా మేము ఏదైనా చేస్తున్నామని మాకు తెలియజేసిన రోజు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ లోన్ తీసుకున్న వాళ్ళు కూడా చదువు అయిపోయిన తర్వాత వాళ్ళు వచ్చి కనీసం కృతజ్ఞతగా అక్నాలెడ్జ్ చేసి ఇలా మా చదువు అయిపోయింది, మేము ఇలా చేసుకుంటున్నామని అని చెప్తే మా రికార్డ్స్ పర్పస్ మేము కూడా వాటిని ఎవ్రీథింగ్, ప్రతి ట్రాన్సాక్షన్, ప్రతి కమ్యూనికేషన్ వీళ్ళతో క్యాండిడేట్స్తో తిరిగేదంతా రికార్డ్ అయి ఉంటుంది ఫైల్ రూపంలో. సో వన్స్ చదువు అయిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళ ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ స్థిరపడితే, నేనైతే I wish వ్యాపారం చేయమనే చెప్తాను ఎవరైనా సరే. ఉద్యోగాలు చేశాము, మనం చేశాము, మన పూర్వీకులు చేశారు, తాత ముత్తాతల కాలం నుంచి బ్రాహ్మణులు ఉద్యోగాలు చేస్తూ చేస్తూ చేస్తూనే ఉన్నారు, ఉద్యోగాలు చేస్తూనే ఉంటారు ఇప్పుడు. సో ఉద్యోగ బాట వీడి మీరు వ్యాపారం బాట పట్టేదానికి పిల్లల్ని మీరు ఎంకరేజ్ చేస్తే ఏదైనా సరే నువ్వు ఇది చేయగలవు అంటే చేస్తారు పిల్లలు. ఎంతసేపు నువ్వు ఉద్యోగం చేయి, క్లర్క్గా, అకౌంటెంట్గా, గుమస్తాగా అని చెప్పేసి చెప్తా ఉంటే వాళ్ళు అక్కడే అయిపోతారు. ఆ చదివించేది ఏదో చదివించేటప్పుడు పిల్లలకి చెప్పండి, ఒక ఐఏఎస్గా, ఒక ఐపీఎస్గా అని చెప్పేసి. మీరందరికీ నేను సినిమాలు చాలా తక్కువ చూస్తాను. నేను మొన్న ఒక సినిమా చూశాను, ట్వెల్త్ ఫెయిల్ అని. ట్వెల్త్ ఫెయిల్ అనే సినిమా ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన సినిమా, అద్భుతమైన సినిమా. ఒక అతను బ్రాహ్మడే, బీహార్లో ఉంటాడు. చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి, పూరెస్ట్ ఆఫ్ the poor background నుంచి వచ్చిన కుర్రాడు ఎన్ని కష్టాలు పడి ఐపీఎస్ సాధించాడు అనేది రియల్ స్టోరీ. అది రియల్ స్టోరీని సినిమాగా తీశారు. ట్వెల్త్ ఫెయిల్ అనేది ప్రతి ఒక్కళ్ళు, పెద్దలు పిల్లలు అందరూ చూడాల్సిన సినిమా అది. ప్రతి స్కూలు, కాలేజీ, ఇన్స్టిట్యూట్లో ఆడిటోరియంలో వేసి చూపించాల్సిన సినిమా బలవంతంగా. వాడు ఎగ్జామ్ రాకపోయినా పర్లేదు కానీ ట్వెల్త్ ఫెయిల్ సినిమా చూపించడం చాలా ఇంపార్టెంట్. అంత గొప్ప సినిమా అది. ఇటువంటి సినిమాని కానీ మనము ఇన్స్పిరేషన్ అనేది ప్రతి యాక్టివిటీలో, ప్రతి ఆస్పెక్ట్ ఆఫ్ the డేలో అబ్జర్వ్ చేస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. సోషల్ మీడియా వచ్చిన తర్వాత వాట్సాప్లు కానీ ఫేస్బుక్లు కానీ వాటిలో ఇన్స్పిరేషనల్ కోట్స్, మోటివేషనల్ కోట్స్ కొదవలేదు. చదవడం వేరు, పాటించడం వేరు. సో దాన్ని పాటించడం అనేది పిల్లలకు నేర్పించాలి. పిల్లలకి ఈ వాల్యూస్ ఇవనేది చిన్నప్పటి నుంచి నేర్పిస్తే వాళ్ళందరూ రేపు భవిష్యత్తులో అక్కడ కూర్చునేందుకు తక్కువ మంది ఉంటారు, ఇక్కడ కూర్చునేందుకు ఎక్కువ మంది ఉంటారు. ఆ పరిస్థితి రావాలని నేను కోరుకుంటున్నాను. సో దయచేసి ఈ మంచి అవకాశాన్ని నాకు కల్పించి ఈరోజు మిమ్మల్ని అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. So thank you very much. ఇంకొకటి, సారీ, బిఫోర్ I conclude, చాలామంది అంటుంటారు దీనిలో ఎవరికి ఇస్తారు బ్రాహ్మణుల శాఖలు అవి ఇవి అని. నాకు ఏది ఏ శాఖ నాకే తెలుసు. సో బ్రాహ్మణుడు అనేది చాలా అంతే. అంతేగాని దానిలో మళ్ళీ మీరు అదేంటి ఇదేంటి వాళ్ళకి ఇస్తారా వీళ్ళకి ఇస్తారా. మేము ఇంతవరకు ఇచ్చిన స్కాలర్షిప్స్లో 90% ఆఫ్ the scholarships అర్చకుల పిల్లలకే ఇచ్చాము. సో వాళ్ళు they are the most deserving people. ఇప్పుడు నేను ఇంకోటి కూడా చెప్తుంటాను, జనరలీ ఈ సంఘాలు సమావేశాలు దానికి పోయినప్పుడు టెంపుల్కి వెళ్తే దయచేసి బ్రాహ్మణులుగా హుండీలో మాత్రం డబ్బులు వేయకండి. హుండీలో వేసేవాళ్ళు బోల్డు మంది ఉంటారు. అక్కడ రాసి పెట్టింటారు హుండీలో వేయండి, పళ్ళెంలో వేయొద్దని అని. నేనైతే పళ్ళెంలోనే వేయండి, హుండీలో వేయొద్దని అని చెప్తాను.
ఎదురుగా సీసీటీవీలు ఉంటాయి, కెమెరాలు ఉంటాయి, పక్కకు పిలవండి, సైడ్కి తీసేసి స్వామి చేతిలో పెట్టి కాళ్ళకి దండం పెట్టండి, పుణ్యం వస్తుంది, పురుషార్థం వస్తుంది. అంతేగాని హుండీలో వేస్తే ఏమొస్తుందండి? ఏం రాదు. హుండీలో వేసే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. నేను ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా కట్టాను. మా టెంపుల్లో ముల్లాలు కానీ చాలా ఎక్స్పెన్సివ్ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తుంటారు. వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని ఎవరు అనుకోరు. కానీ మన దానిలో ఒక అర్చకుడు కారులో దిగితే వాడికి కడుపు మంట, ఎంత సంపాదిస్తున్నాడో ఎంత తీసుకుంటున్నాడో అనిపిస్తుంది. ఎందుకు ఆయన కారులో రాకూడదు? మంచి లైఫ్ స్టైల్ వాళ్ళు ఎందుకు అనుభవించకూడదు? వాళ్ళు హిందూ ధర్మాన్ని పరిరక్షించే గొప్ప వ్యక్తులు వాళ్ళు. వాళ్ళకి they deserve everything. So వాళ్ళందరికీ కూడా నేను వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టాను హైదరాబాద్లో. మా టెంపుల్లో ఎక్కడ కూడా హుండీలో డబ్బులు అయినా నేను ఉండదు, నేనే పెట్టను. నేను అయినప్పుడు నేను ఎలా పెడతాను బోర్డు? సో నేను మీ అందరికి కూడా అప్పీల్ చేసేది అదొకటి కూడా మరొకటి. Thank you అండి, thank you.
అందుకోసము మేము అందరినీ కూడా.
Engineering first year, second year.
కోటి ప్రత్యంగిర మహాయాగం. కుర్తాళం పీఠాధిపతులు జగద్గురువు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి 88వ అవతరణోత్సవం సందర్భంగా భారతదేశంలో ప్రప్రథమంగా 108 హోమగుండాలతో కోటి ప్రత్యంగిర మహాయాగం జనవరి 21 నుండి 28 వరకు. వేదిక ఎన్టీఆర్ స్టేడియం, ఇందిరా పార్క్, హైదరాబాద్. ప్రతిరోజు సాయంత్రం వివిధ దేవతల కళ్యాణాలు, లలిత విష్ణు సౌందర్యలహరి పారాయణాలు, జగద్గురు శ్రీ స్వామివారి అనుగ్రహ భాషణం. సాయంత్రం కార్యక్రమాల్లో పాల్గొన్న మొదటి 10,000 మందికి వివిధ దేవతల యంత్రం, రూపు, రుద్రాక్ష ఉచిత ప్రసాదం. ఈ మహాయాగంలో భక్తులు స్వయంగా చేసుకునే అవకాశం కొరకు సంప్రదించండి 9000371706, 9000371806.